కోపం, హిందువులంటే మరీ కోపం. అందుకే కాశ్మీర్ పండిట్స్ని, సిక్కుల్ని అన్యాయంగా చంపుతున్నారు. కారణం ఉందా అంటే ఏమాత్రం లేదు. హిందుస్థాన్ అంటే హిందువులకు మాత్రమే చోటు, ముస్లింలకు ఉండకూడదనా? హిందుస్థాన్ పెట్రోలియం అంటే హిందువులకు మాత్రమే పెట్రోల్ పోస్తారా? ఈ దేశంలో పుట్టి ఈ దేశాన్ని ప్రేమించే ప్రతి ముస్లిం హిందువులకు తోడబుట్టిన వాడి కింద లెక్కే. ప్రతి ముస్లిం స్త్రీ హిందువుకి అమ్మతో దైవంతో సమానం. ఈ దేశంలో పుట్టి దేశద్రోహం చేస్తే వాడు హిందువైనా హీనుడు కిందే లెక్క తప్ప ఇది హిందువులకు మాత్రమే దేశం కాదు. ఇస్లాం అంటే ఎంతో పవిత్రమైన మాట. పరమత సహనం గల ఏ మనిషి అయినా ఇస్లాముని దైవంగా భావిస్తాడు. అక్బరు హిందూ మతాన్ని ప్రేమించాడు. కానీ ఇస్లాం పేరును అడ్డు పెట్టుకుని కొందరు మతోన్మాదులు రక్తం కళ్ళ చూస్తున్నారు, ప్రాణాలు తీస్తున్నారు, ఈ దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారు. అలా చేయమని ఇస్లాంలో ఎక్కడా చెప్పలేదు. అందుకే ఇస్లాం అంటే స్వచ్ఛత కంటే పవిత్రంగా భావిస్తాం. కాబట్టి ఈ దేశాన్ని ప్రేమించే ప్రతి ముస్లిం మతోన్మాదాన్ని ఖండించి ఇది భారతదేశం, హిందూ ముస్లింల పవిత్ర నివాసం అనే ఐకమత్యాన్ని చాటి టెర్రరిజాన్ని నిరసించి హిందువు కూడా ఇస్లాముని ప్రేమించే స్థాయికి హిందూ ముస్లిం భాయి భాయిగా ఎదగాలని సవినయంగా మనవి చేస్తున్నాం.
कल पहलगांव से अमरनाथ यात्रा चालू होगा और ये सफर उन लोगों की आखिरी सफर होगा। कश्मीर के हर पेड़, पहाड़, पत्थर हमारा पाकिस्तान का है। ये हवा, ये हरियाली हमारा अपना है। कश्मीर मुसलमानों की जन्नत है। इसमें एक भी हिंदू को जीने का जगह नहीं है।
खुदा के वास्ते जिहाद लड़ेंगे,
हम कश्मीर के वास्ते जान दे देंगे,
लद्दाख तक आजाद ले आएंगे।
जय बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की
जय, बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की जय, बोलो अमरेश्वर की
जय, बोलो भोलेनाथ की जय, बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की
जय, बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की
जय, बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की
जय, बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की
जय, बोलो भोलेनाथ की
जय, बोलो अमरेश्वर की।
मुझे छोड़ दो भाई साहब।
వినరా, నా మాట వినరా.
చౌరుగారా.
అరే పెళ్ళైన చెప్తున్నారా, ఇంకా 24 hours time ఉంది, బాగా ఆలోచించుకో.
శుభం అంటూ పెళ్లి చేసుకోపోతుంటే ఏంట్రా మీ దిక్కుమాల కామెంట్స్?
అలాగే ఉంటదిరా. మొదటి 3 రోజులు హ్యాపీ, మొదటి 30 రోజులు హ్యాపీ, ఆ తర్వాత మాత్రం అమ్మ ఒకటో దానికి కనిపిస్తుంది.
బాబా అనుభవంతో చెప్తున్నాడా?
నమస్కారం బావగారు. ఏంటి బండి అప్పుడే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ఉంటది అంటారా?
సెల్లో స్టేషన్ లో ఫోన్ చేసి కనుక్కుంటా.
కనుక్కోండి, వర్జి వచ్చేస్తుంది.
స్టేషన్ ఎదురుగా పెట్టుకుని సెల్ నొక్కుతారేమిటండి? తల తిప్పి చూడండి, పట్టాలు కనపడి వస్తాయి.
ఓ
ఆ జడను చూడు,
ఆ జడకున్న పూలు చూడు,
ఆ కాలు చూడు,
ఆ కాలికున్న చెప్పు చూడు,
ఆ నడుము చూడు,
ఆ నడుముకున్న మడత చూడు.
రే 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 పెళ్లి కూతురా, నా కాబోయే పెళ్ళాన్రా.
ఇదిగో ఫస్ట్ క్లాస్ రిజర్వేషన్ చేయించావా?
సెకండ్ క్లాస్ అది వెయిటింగ్ లిస్ట్.
చిచి, ఎంత నమ్మద్దా, పరువు పోద్ది.
త్వరగా చెప్పేవాళ్ళకి అంతకంటే పెద్ద బిల్డప్ లేదు. బడ్జెట్ మీద పెట్టుకుంటే రోల్ గోల్డ్ గోల్డ్ అయిపోతుందా? టైం అవుతుంది కదా.
బాబాయ్ పెళ్లి పార్టీ.
పెళ్లి పార్టీ మొత్తం దులిపితే 10 లక్షల దాకా రాలుతాయి.
ఈ దరిద్రుడు ఎక్కడ పోయాడబ్బా? అల్లుడు గారు, మీ బామ్మర్ది ఏమైనా కనిపించాడా?
మీ వాడేమన్నా ఎలకబిల్లా మామగారు కనిపించకపోవడానికి.
బుజ్జి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏటో, పట్టుమని 16 ఏళ్ళు కూడా లేవు. కొంప తీసి ఎవడన్నా ఎత్తుపోయాడో ఏటో. అమ్మో చంటి అమ్మాయి, మా బుజ్జిని చూసారా?
She's not my batch.
CC my బ్యాసి, ఇక్కడ ఫ్యాషన్ మాకు తెలిసిన కొంచెం ఒంటి మీద గొడ్లు కప్పుకోండి గొడ్లు. చంటి
చిత్రం the picture.
ఇదే పోయే కాలమే పౌటన్నా లేదు, అప్పుడే పాడుబుద్ధులా.
పట్టుమని 10వ తరగతి కూడా పాస్ అవ్వకుండా ఇవేం పనులు రా వెధవా.
పిల్ల నగలు చూసి పిల్లల్ని తోలేడువేనా?
ఎట్టించి కూడా పుచ్చి పగిలిపోద్ది. నిక్కర్లేసుకునే మా కుర్రాన్ని రైలు పట్టాల పక్కన లాక్కురమ్మని చెప్పింది నువ్వే.
ఏం కూసారా నువ్వు?
మామయ్యని మనకి ఫీల్ అవుతారు.
కూడా ఫీల్ అవుతుంది.
అత్తయ్య
ఏమి చిత్రం the picture. ఏ తప్పుడు సిగరెట్ కావాలా?
వద్దన్నా, నేను కూడా మార్గదర్శిలో చేరాను. ఓ బీడికట్టు కొనుక్కున్నాను.
చిత్రం the picture.
కుదరదే, నో అప్లికేషన్స్. కుదరదని చెప్తున్నానా?
ఏమండి, అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. టీటీడీ వారి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మా టికెట్స్ కూడా కొంచెం కన్ఫర్మ్ చేయండి సార్.
వెయిటింగ్ లిస్ట్ వాళ్ళే వెయిటింగ్.
అదిగా నువ్వు చెప్పరా?
ఎక్కడి నుంచి తెచ్చిస్తావు?
మా గురువు గారు బుర్రకథలో ఆంధ్రప్రదేశ్ లోనే ఫేమస్.
జేబుల్లో గిబుల్లో డబ్బులు లేవు. ఫేమస్ అట. ఎవరికైనా ఫేమస్?
ఒక్కనే సార్, ఎక్కడో చోట అడ్జస్ట్ అయిపోతాను సార్, ప్లీజ్ సార్.
చేరేస్తాను.
తిరుపతి 6.
ఓకే, ఏసీ చైర్ కార్లు కూర్చోండి.
మీరు ఎలా
ఉండు.
కర్నూలు సార్.
కావాలంటే కర్నూలు.
ఏమండి ఏమండి, నాకు కూడా అడ్జస్ట్ చేయండి.
ఏంటి అడ్జస్ట్ చేసేది?
మనం వెళ్ళి ఏసీలో కూకుందాం, ఈడేం పిక్తాడో అది చూద్దాం.
ఇంకా 4 సీట్లు కన్ఫర్మేషన్ అవ్వలేదండి.
సెల్లో కొట్టండి.
హలో బావు గారు.
Hello hello hello, don't worry బావు గారు, నేను స్టేషన్కి వచ్చేసా.
టీటీ మనోడే, టెన్షన్ ఏమీ లేదని చెప్పు.
టీటీ మనోడే, కానీ రైలు వయసుది కాదుగా.
అదిగో టీటీ.
వెళ్ళాలవే, చిల్లర లేదట. హలో పులుసుపల్లి రమేష్ గుప్తా గారు.
నమస్కారం అండి.
నేనండి అరవపల్లి శంకర్ గుప్తాని. ఓ అరవపల్లి బ్రదర్సా? ఏంటి సీట్లా? అవునండి, ఏసీ చైర్ కార్లో 4 సీట్లు కావాలి. ఓకే ఓకే, పెట్టండి. పెట్టేసాయి.
ఇందులో పెట్టండి.
టైం అయిపోతుంది.
అన్నీ ఓకే.
హలో, త్వరగా రండి. నువ్వు ఎక్కవే, నువ్వు ఎక్కేపటికే కనపడుతుంది. దీనికి ఎక్స్ట్రా లగేజ్ కొట్టారా?
బ్రేస్లెట్ భలేగుంది బాబాయ్, నొక్కేస్తాను.
రైలు ఎక్కనిరా, నొక్కేద్దాం.
నువ్వు కూడా ఎక్కువ బావా, టైం అయిపోతుంది.
నేను ఎక్కుతాను కాని బావా, ఇక్కడ పనులన్నీ నీ మీదే వదిలేసి పెడుతున్నాం, జాగ్రత్త మరి.
అరే వీడు ఎక్కట్లేదా?
మీరు స్టేషన్ లో దిగేటప్పుడు కాల్ రెడీగా ఉంటాయి.
నమస్తే సార్. ఏమిటి అలా చూస్తున్నారు, నన్ను గుర్తుపట్టలేదా?
గుర్తు పెట్టుకోవాల్సినంత పరిచయం మన ఇద్దరి మధ్య ఉందే.
భలే వాళ్ళే. ఆ రోజు వైశ్య హాస్టల్లో మన ఇద్దరు కలిసి కాఫీ తాగలా?
అరే మీరు వయసులేనా? ట్రైన్ కదులుతుంది, ఎక్కండి.
ట్రైన్ ఏముందండి, ఫాస్ట్ అయ్యాక కూడా ఎక్కొచ్చు, కానీ ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ దొరకదు కదా.
ఛాన్స్ అంటారేంట్రా?
అదేనండి, మీతో మాట్లాడే ఛాన్స్.
ట్రైన్ వెళ్ళిపోయిందంటే తర్వాత పట్టాల మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ ఎక్కడే
వస్తాను సార్. అయిపోయింది.
అలాగే రా, నేను చూసుకుంటాను. అరే చేతి బ్రాస్లెట్ కొట్టేశాడు రా. బ్రాస్లెట్ రా రే.
రైలు స్పీడ్ అందుకున్నాక బావ టాటా చెప్పాలనిపించినట్టుంది. బావా టాటా.
నీకు కదయా, నాకు ఫ్రెండ్ అన్న కదా. మళ్ళీ వైశ్య హాస్టల్లో కలుద్దాం.
ఓ చిల్లర బ్యాచ్.
దయచేరగా రావా.
పిచ్చగడ వేయండి, బుర్రగా చెప్పేవాళ్ళు మా పక్కనే కూకుంటావా? లేక
వాడు మనలాంటి కళాకారుడేనే, పైగా పద్యం కమ్మగా అంటున్నాడు. ఏం రాగం రా నాయన అది?
రాగమాడి బొంద. బుర్రకథకి బెగ్గింకి అరటి పండుకి అరటి పండు తొక్కకి ఉన్నంత తేడా ఉందయ్యా. నువ్వులేగా.
భక్తునికి భగవంతునికి అనుచందానమైన అగరత్తలు కట్ట ముష్టోడి పాట అని చిన్నప్పుడు చదువుకోలేదమ్మా. ఓ ప్రభువా, ఈ బిడ్డను క్షమించు. నా డేపే
కనీసం స్టేషన్ అయినా దాటినేమంటారా?
సూపర్.
పిల్ల పిలిచింది,
పిల్లాడు లేచాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టాడు,
సిగ్గుపడింది,
ముద్దడుగుతున్నాడు రోయ్.
వద్దంటోంది రోయ్.
ఎందుకేంటి? అరపంటూ బండోడు మావో, ముద్దులడుగుతున్నాడు మావా, పట్టురంగ గుండమ్మ మావో, సిగ్గుపడుతున్నది మావా.
చిత్రం the picture.
ఏమైనా చెప్పరా, ప్రేమంటే నాన్సెన్స్, పెళ్ళంటే న్యూసెన్స్.
అవునరా, ఫస్ట్ నైట్ పాల గ్లాస్ తో ఫుల్ బిల్డప్ ఇస్తారు, ఆ తర్వాత లైఫ్ లాంగ్ కాఫీ కప్పులు మోయిస్తారా.
నిజమా బాబాయ్?
అబ్బా, మీ మగాళ్ళందరూ తాళి కట్టేదాకా కళ్ళల్లో కళ్ళు పెట్టి వన్డే మ్యాచ్ చూస్తున్నంత టెన్షన్ తో చూసి పెళ్ళవగానే పక్కింటి వైపు మొహం తిప్పరు సెకండ్ వికెట్ కోసం.
ఏంటమ్మో మా మేనల్లుడి మీద తెగ ఎక్కేస్తాను. మీ ఆడాళ్ళ సంగతి పెళ్ళయి 25 ఏళ్ళైనా నన్ను అడుగు.
అబ్బో, పెళ్ళాం ముందు శ్రీరామచంద్రుడు, పనాళ్ళ ముందు శ్రీకృష్ణుడు అని మీకు చాలా గొప్ప పేరే ఉందిలేండి.
ఆహా, అయితే ఇంక పెళ్ళి ఎందుకంటే రైలు ఆఫర్ దిగిపోదాం.
బాబాయ్, అల్లాలు పోట్లాడుకొని బండి దిగిపెట్టున్నారు బాబాయ్.
ఏంట్రా అర్థం చేసుకునేది? ఒరే నీ మేనమావ నేను, నిన్ను పెంచి నాకు అవమానం జరిగితే నీకు అవమానం జరిగింటే అసలు చైన్ ఎక్కడ?
బాబాయ్.
10 లక్షలు 10 లక్షలు బాబాయ్ దూకు.
పిల్లనిచ్చుకుంటే మాత్రం
ఆడపిల్ల ఇచ్చే వాళ్ళు కొంచెం అణిగి మణిగి ఉండాలి.
ఏంటి అణిగి మణిగి ఉండేది? ఉప్పు కారం తినడం లేదా?
ఏం తిన్నా ఏమున్నా అణిగి మణిగే ఉండాలి.
చెప్పొచ్చా నువ్వుగా నా పెద్ద ఏనుగు పిల్ల.
నువ్వు కన్నా కదా బండనే.
మేము మా ఊళ్ళో బలం బలంగా ఉన్నోళ్ళమే, కర్రసాములు అవి చేసిన వాళ్ళమే.
పెద్ద పోటుగాళ్ళ చేసేవాళ్ళు కూర్చోవా?
అయ్యో తమ్ముడు సోడా తీసుకురండి.
ఆగండి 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 ఆగు బాబు, నువ్వు ఉండవయ్యా. పెళ్ళన్న తర్వాత సరదాలు సరసాలు మూతి విరుపులు నడుము తిప్పులు కామన్ సార్. మీకు కోపతాపాలు ఉంటే కారాలు మిరియాలు నూరకూడదు, రాగాలు తీయాలి. ఏమంటారయ్యా?
చిత్రం the picture.
ఇంకా చూస్తారేంట్రా? భోగి భోగి కుమ్మేయండి.
అమ్మాయి దొంగలు పట్టుకోండి.
నోరు మూసుకుని ఎవరు ప్లేసులు వాళ్ళు కూర్చోండి.
అదేంద్ర అబ్బాయి మీరు ఆడపెళ్లి వాళ్ళమన్నారు?
ఇప్పుడు మేము స్టూవర్ట్పురం దొంగలు రా, తీయండి రా, తీయండి.
తీయమని చెప్పు.
ఏంటి బావగారు వేళాకోళం మీరు?
బావా ఎవడరా నీకు బాబా? బద్మాష్.
అంటే మీరు మగ పెళ్లి వాళ్ళ తాలూకు కాదా?
మగ పెళ్లి వాళ్ళం కాదురా, స్టూవర్ట్పురం దొంగలు.
అమ్మో, నా గొలుసు నేను ఇవ్వను.
గొలుసు కొట్టకే కాచు కూడా కన్నేసిన. నువ్వు సినిమా చూస్తున్నా?
రే బుర్రకథ, డబ్బులు తీ. తీ. చిన్నబాబు, కామెడీ ఉందా? డబ్బులు తీ.
డబ్బులు లేవు, బంగారం అంతా మా దగ్గర ఉంది.
మొత్తం నగరాన్ని తీ.
బాబు, నా నగలు తీసేసుకో, అన్ని అన్ని తీసేసుకో, నా తాళిబొట్టు తప్ప.
అప్ప, ఆ మంగళసూత్రం తప్ప మిగతావన్నీ రోడ్లు కూడా.
పెళ్లి కొడుకు ఎందుకో పర్సన్ తీయండి రా. ఇవ్వరా దొంగలు. The thieves.
No cash. Credit card please.
ఏంటది ఫ్యాషన్ అయిపోయిందా? తీరా పెళ్లి కొరక డబ్బులు లేని పెళ్ళి ఎందుకురా?
తీవే.
చంటి పిల్ల బాబు, వడ్డానం దాని పెళ్లికని
పెళ్లికని చేయించావా? పెద్ద మనిషి అయిందని చేయించావా? తీవే.
కూర్చోండి.
ఏంద్రా నేను గొడవ జరుగుతుంటే మీరు పత్తానాడు కూడా కూర్చుని ఏందిరా?
డబ్బు తేండ్రా.
ఏందిరా లుక్కు? ఆ లుక్ ఏందిరా?
All compartments attack.
Haji.
చిత్రం the picture.
సబ్ సునో, ఈ ట్రైన్ ని హైజాక్ చేస్తున్నాం. ఎవరన్నా కదిలారో కాల్చి పారేస్తాం. ఏ బషీర్, ఆగే జాకే ఇంజన్ को कैप्चर करो. हम पाकिस्तान टेररिस्ट ग्रुप है, ऐलान करते हैं कि ये ट्रेन हमारा कब्जे में है, सिर्फ हमारा इशारों से जाएगा, समझे?
త్వరగా చెయ్యి బావా, తొందరగా చెయ్యి.
ఏ సెల్లు, ఫోన్ కరో తుమారే రిశ్తేదారోं को, పోలీసులకి ఫోన్ చేసి ట్రైన్ హైజాక్ అయిందని చెప్పు. బోలో.
హలో, హైజాకా?
హైజాకా?
ట్రైన్ హైజాకా?
ఏంటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేశారా?
డిమాండ్ చెప్పారా?
అయితే వెంటనే తిమ్మాపూర్ రైల్వే స్టేషన్ పోలీసులు పంపించండి.